Hello friends, Telugu Desam party ప్రతిష్టాత్మకంగా భావించిన kadapa mahanadu ముగిసింది. మూడు రోజుల పాటు జరిగిన ఈ పసుపు పండుగ చాలా పెద్ద సక్సెస్ అని టీడీపీ క్లెయిమ్ చేసుకుంటుంది. నిజానికి కడప నగరంలో మహానాడు అని అనౌన్స్ చేసినప్పుడు అనుకున్న స్థాయిలో అభిమానులు, కార్యకర్తలు ఇక్కడ చేరుకుంటారా? ఏకంగా లక్షకు పైగా వస్తారు అంటే పైకి ఐదు లక్షలు అని చెప్పారు. కానీ చివరి రోజు బహిరంగ సభకు కనీసం లక్ష లక్షన్నర పై చిలుకు స్థాయిలో పసుపు తమ్ముళ్ళు చేరుకుంటారా లేదని కొన్ని డౌట్స్ అయితే పార్టీ నిర్వాహకుల్లో కూడా ఉన్నాయి ఈ మహానాడుకి సంబంధించి. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ సుదూర ప్రాంతాల నుంచి, అంటే శ్రీకాకుళం నుంచి ఇతర ప్రాంతాల ఏవైతే ఉన్నాయో గుంటూరు కావచ్చు, లేకపోతే విజయవాడ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, అమలాపురం కావచ్చు, ఇలా నలుమూలల నుంచి కూడా భారీ స్థాయిలోనే ఇక్కడికి ఆ తెలుగు తమ్ముళ్ళు చేరుకున్నారు. అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ పార్టీ పని అయిపోయిందని అందరూ విమర్శిస్తున్న సమయంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన తర్వాత జరుగుతున్న తొలి మహానాడు కాబట్టి ఆనందాన్ని వాళ్ళు షేర్ చేసుకోవడానికి భారీ సంఖ్యలోనే ఇక్కడికి వచ్చారనమాట కడప. అయితే ఈ మహానాడు ఇంత పెద్ద సక్సెస్ అవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పార్టీ యాంగిల్లోనే మాట్లాడుతున్నాం మనం ప్రస్తుతం. వాళ్ళందరూ కూడా సూపర్ సక్సెస్ అని చెప్తున్నారు కాబట్టి ఆ యాంగిల్లో ఎందుకు అలా వాళ్ళు చెప్పుకుంటున్నారని చూద్దాం. మొదటిది, ఊకదంపుడు ప్రసంగాలు లేవు ఈసారి. అంటే ప్రతిసారి చాలా విషయాలు మాట్లాడడం, వచ్చిన అంటే స్టేజ్ ఎక్కిన ప్రతి నేత ఏవేవో మాట్లాడడం, అనవసరమైన విషయాలు అంటే కొన్ని ఉండేవి. ఈసారి అలాంటివి ఏం లేవు అనమాట. చాలా ఎగ్జాక్ట్గా ఏదైతే మాట్లాడాలనుకున్నారో అవే మాట్లాడారు. పిన్ టు పాయింట్ అనమాట. చాలా సింపుల్గా ఏదైతే మెయిన్ ఎజెండా ఉందో ఆ ఎజెండా ప్రకారం మాట్లాడారు. రాజకీయంగాను అటు ప్రభుత్వ పరంగాను కూడా ఒకటే ఎజెండా, రాయలసీమ అభివృద్ధి. నిజం చెప్పాలంటే రాయలసీమ డిక్లరేషన్ అనొచ్చు ఈ మహానాడుకి సంబంధించి. కడపలో మేము ఇక్కడ మహానాడు పెడుతున్నాము, ఇంతవరకు ఇది ప్రత్యర్థుల అడ్డాగా ఉంది కడప, మేము ఇక్కడి నుంచి అభివృద్ధి చేసి చూపిస్తాం మీకు, మా ప్రభావం ఏంటో మా ప్రస్థానం ఏంటో కడపలో ప్రజలు చూస్తారు. ఇది కడప ప్రజలకు, రాయలసీమ ప్రజలకు టీడీపీ చెప్పదలుచుకుంది ఈ మహానాడు ద్వారా. ఆ యాంగిల్లోనే మాట్లాడుతూ వచ్చారు. ప్రధానంగా ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు కానీ ఇతర మంత్రులు కానీ మాట్లాడితే ఏం చెప్పారంటే, రాయలసీమకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మేము ప్రభుత్వ పరంగా చేస్తాము, పోలవరం బనకచర్ల కావచ్చు, కడప స్టీల్ ప్లాంట్ పనులు మరో పది రోజుల్లో ప్రారంభం కావచ్చు, ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి కొన్ని హామీలు అయితే బలంగా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఏమేమి చేయబోతున్నారు రాయలసీమకి, ముఖ్యంగా కడపకి, ఇలాంటి అంశాల మీద వాళ్ళు స్థిరమైన హామీలు ఇచ్చే ప్రయత్నం చేశారు. కడప ప్రజల లేదా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల వాళ్ళ మన్ననలు పొందే ప్రయత్నం చేశారు. స్పీచ్లన్నీ ఆ విధంగానే సాగాయి. ఇక పొలిటికల్గా చాలా కీలకమైనటువంటి అంశాన్ని లేవనెత్తారు చంద్రబాబు నాయుడు. పార్టీలో కోవర్టులు ఉన్నారు, ఇతర పార్టీలకు సంబంధించిన కొంతమంది ఇక్కడ కోవర్టులుగా పనిచేస్తున్నారు, వాళ్ళు టీడీపీలో చేరి టీడీపీ వ్యతిరేక పనులు చేస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారంటూ చెప్పారు. అది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే మరి అలాంటి వాళ్ళకి పార్టీలోకి ఎందుకు ఆహ్వానం పలుకుతున్నారనే కొత్త ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కలుగుతుంది. సరే, అవన్నీ ఎలాగో ఉండేవే విమర్శలు, ప్రతి దానికి సంబంధించిన కౌంటర్లు. కానీ పొలిటికల్గా ఆయన పెట్టిన పెద్ద డౌట్ ఇదనమాట, పార్టీలో కోవర్ట్లు ఉన్నారు. నా అభిప్రాయం నిజానికి పార్టీ క్యాడర్లో కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది అప్పట్లో ఎవరైతే టీడీపీకి సంబంధించిన కీలక నేతల మీద, అధినేత మీద హద్దు మీరి ఎవరైతే ఆరోపణలు చేశారో, దాడులకు తెగబడ్డారో అలాంటి వాళ్ళపై యాక్షన్ తీసుకోవట్లేదు, సరైన యాక్షన్ తీసుకోవట్లేదు అంటూ కొంత అసంతృప్తి కార్యకర్తలో ఉంది. అఫ్కోర్స్ లీగల్గా అవన్నీ కుదరవు, అయినప్పటికీ వాళ్ళ మనసులో ఉన్న సెంటిమెంట్ను గౌరవిస్తూ ఈ చంద్రబాబు నాయుడు విధంగా మాట్లాడడం అనేది వాళ్ళని కొంత సంతృప్తి పరిచిందని చెప్పాలి. సో ప్రసంగాల వైఖరి ఆ విధంగా ఉంది. లోకేష్ కూడా ఈ ఆరు సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరు శాసనాల పేరుతో చెప్తున్నారు పార్టీకి సంబంధించి. అందులో కీలకమైన అంశాలు లేవనెత్తారు. యువగళం దగ్గర నుంచి స్త్రీ హక్కు కావచ్చు, అదే వాళ్ళ ఉమెన్ ఎంపవర్మెంట్, ఆ వ్యవసాయదారులకి, రైతు అంగానికి ముఖ్యంగా వ్యవసాయంలో ఆధునికతను తీసుకుని రావడం కావచ్చు, అలాగే అన్నిటికంటే ముఖ్యం తెలుగువారి విఖ్యాతి ఇంకా పెంచడం కావచ్చు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారిని ఏకతాటిపైకి తీసుకురావడం కావచ్చు, ఇలా చాలా అంశాలకు సంబంధించి ఒక ఆరు శాసనాల కింద ఆయన ప్రకటించారు. అవి బాగానే వెళ్ళాయి క్యాడర్లోకి. ఇక మరొక కీలకమైన కారణం ఈ మహానాడు సక్సెస్ కావడానికి ఆర్గనైజింగ్ బాగుంది. టోటల్గా లోకేష్ టీం దిగింది ఈసారి. లాస్ట్ టైం ఏమైందంటే సరిగ్గా కోఆర్డినేషన్ ఏదో కొంచెం మిస్ అయినట్టు అనిపించింది. అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన మహానాడుల్లో వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, రాజమండ్రి, ఒంగోలు, ఇప్పుడు కడప. ఈ కడప పక్కన పెడితే మిగిలిన చోట్ల కొద్దిపాటి మిస్ కమ్యూనికేషన్ ఉండేది. నేను చాలా వాటికి అటెండ్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. బట్ ఈసారి అలాంటి లోటుపాట్లు ఏమీ లేకుండా చాలా పక్కగా ప్లాన్ చేసుకున్నారు. మూడోది ట్రాఫిక్ చాలా బాగుంది. అంటే రాజమండ్రిలో నేను అటెండ్ అయినప్పుడు లేదా వైజాగ్లో అప్పట్లో జరిగినప్పుడు ట్రాఫిక్ పరంగా ఈవెన్ విజయవాడ సిటీకి బాగా దగ్గరలోనో లేదంటే సిటీ నడిబొడ్డునో పెట్టేవారు ఈ మహానాడు. ట్రాఫిక్ పరంగా ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడేవారు అనమాట. అంటే మహానాడుకి సంబంధం లేని వాళ్ళు. బట్ ఈసారి కడపకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సభా ప్రాంగణం ఏర్పాటు చేయడం వల్ల కడప సిటీకి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ట్రాఫిక్ పరంగా చాలా యథావిధిగా జరిగిపోయింది. ఎక్కువ మంది వచ్చిన కార్యకర్తలు, అభిమానుల వల్ల సభా ప్రాంగణానికి వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అక్కడ అక్కడ కాసేపు ట్రాఫిక్ జామ్ అయింది ఫస్ట్ డే, అది కూడా. తర్వాత అక్కడ కూడా ప్రాబ్లం రాలేదు. సో కడప నగరానికి అయితే అసలు మహానాడుకి సంబంధించిన ట్రాఫిక్ ఇబ్బందులు ఏమీ కలగలేదు. అది మాత్రం చాలా బాగా ప్లాన్ చేశారు అనిపించింది నాకు. ఇంకొక ముఖ్యమైన కారణం క్లైమేట్. నిజానికి ఎప్పుడు మే నెలలో జరుపుతారు కాబట్టి ఎన్టీఆర్ బర్త్డే అప్పుడే మే ఇరవై ఎనిమిది కాబట్టి ఆ టైంలోనే మహానాడు జరుపుతారు. ఎండలు విపరీతంగా ఉంటాయి. రాజమండ్రి కావచ్చు, విజయవాడ, వైజాగ్ ఇలాంటి ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు పాలయ్యారు అప్పట్లో ఈ ఎండల కారణంగా వచ్చిన వాళ్ళు. కానీ ఈసారి మాత్రం వాతావరణం చాలా అనుకూలించిందని చెప్పాలి మహానాడుకి. నిజానికి ముందు రోజు భయపెట్టింది, వాన భయంకరంగా కురిసింది, వాతావరణ సూచనలు కూడా ఈ మూడు రోజులు వర్షాలు ఉంటాయనే చెప్పింది. సో మహానాడు రేపు ప్రారంభం అవుతుందనగా ఈ రోజు వర్షం కురిసింది, మొత్తం బురదమయం అయిపోయింది. కానీ అప్పటికప్పుడే అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, నిర్వాహకులు కావచ్చు, ఇసుక చల్లించి చాలా బాగా చేశారు ఆ ప్రాంగణం అంతా. తెల్లారి నుంచి అంటే ఈ మూడు రోజుల పాటు కూడా ఆకాశం అంతా మేఘావృతమై ఉంది, కానీ ఎక్కడ వర్షాలు కురవలేదు. దానివల్ల అక్కడికి వచ్చిన అతిథులు లేకపోతే ఆహ్వానితులు, కార్యకర్తలు, అభిమానులు చాలా మంచి వాతావరణంలోని మూడు రోజుల ప్రసంగాలు ఎంజాయ్ చేశారు. వాళ్ళ చక్కగా అక్కడ ఉన్నటువంటి స్పీచ్లు వింటూ అక్కడ ఉన్న ఆరోగ్య శిబిరాలు కావచ్చు, ఫోటో ఎగ్జిబిషన్లు కావచ్చు, ఆ వంటలు కావచ్చు, ఇవన్నీ వీటన్నిటిని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు హ్యాపీగా ఉల్లాసంగానే గడిపారు. అంటే చెమటల పరంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఇది మాత్రం ఈసారి బాగా కలిసి వచ్చింది మహానాడుకి. వీటన్నిటి వల్ల ముఖ్యంగా కడప ప్రజలకు సంబంధించి పార్టీకి ఒక్క చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టామని పేరు రాకూడదని అడుగడుగున జాగ్రత్తలు తీసుకున్నారు. అది చాలా క్లియర్గా కనపడింది. ఈసారి టోటల్గా యంగ్ టీమ్ని నింపడం మరొక కారణం అని చెప్పాలి. ఎందుకంటే పాత వాళ్ళని కొంచెం పక్కన పెట్టారు, కీలకమైన పనులన్నీ కూడా యంగ్ మంత్రులకి, యంగ్ నేతలకి అప్పచెప్పారు. అది ఆ ఆధునికత, మోడర్నైజేషన్ చాలా క్లియర్గా కనపడింది మహానాడులో. ఎన్టీఆర్ ఫోటో గ్యాలరీ కూడా ఫస్ట్ టైం డిజిటల్ రూపంలో పెట్టారు. సో ఎక్కడికక్కడ సాంకేతికతను వాడుకుంటూ ముందుకు వెళ్ళింది. లోకేష్కి అధికారికంగా పార్టీ బాధ్యతలు మొత్తం అప్పచెప్పకపోయినా పూర్తిగా ఆయన మార్కు కనిపించింది, క్లియర్గా కనిపించిపోతుంది ఏం జరగబోతుంది నెక్స్ట్ రెండేళ్ల తర్వాత జరగబోయే మహానాడులో అనేది. సో ఇవన్నీ ఓవరాల్గా చూసుకుంటే మహానాడు సక్సెస్ అయిందని టీడీపీ చెప్పుకుంటంలో తప్పు లేదనిపిస్తుంది పార్టీ పరంగా. కాకపోతే దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాలి. అయితే ఈసారి బాగా వాళ్ళు దృష్టి పెట్టిన అంశాలు ఏంటంటే ట్రాఫిక్ ట్రాఫిక్ పరంగా ఎవరికి ఇబ్బందులు కలగకుండా చూడడం, ఎక్కడికక్కడ సమన్వయ లోపం లేకుండా చూసుకోవడం, మూడవది అన్నిటికంటే ముఖ్యమైనది ఊకదంపుడు ప్రసంగాలు లేకుండా చూసుకోవడం. పిన్ టు పాయింట్ మాట్లాడారు అందరూ కూడా. రాయలసీమ సంబంధించిన డెవలప్మెంట్ మీద వాళ్ళందరి దృష్టి కూడా ప్రధానంగా కొనసాగిందని చెప్పాలి. సో ఓవరాల్గా టీడీపీ ఈ మహానాడు సూపర్ సక్సెస్ అని చెప్పుకుంటుంది. మరి ఇది ప్రజల దృష్టిలో ఎలా ఉందో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam. Vijayasarathi signing off from Kadapa.